Hello viewers, welcome to Suguna populapetti channel. మనం ఈరోజు టమాటో పుదీనా చట్నీ చూస్తామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఇడ్లీకి, రైస్కి, రాగి ముద్దకి, మూడిటికి బాగుంటుంది. చపాతీకి చాలా బాగుంటుందండి. ఇది ఎట్లా చేయాలో చూస్తామా మరి? ఓకే, ముందుగా ఇట్లా పుదీనా తీసి బాగా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు టమాటాలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొద్దిగా చింతపండు, ఎండుమిరపకాయలండి, ధనియాలు, జీలకర్ర వేసుకుంటాము. ముందుగా పెనం పెట్టుకున్నాం. ఆన్ చేసుకొని కొద్దిగా స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా నూనె వేసుకొని ఇట్లా పుదీనాని బాగా ఫ్రై చేసుకుంటామండి. ఫస్టే ఇట్లా బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసి పెట్టుకుంటాం. అదే నూనెలోకి ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుంటామండి. ఇవి కానీ బాగా ఫ్రై చేసుకుంటాం. ఎండుమిరపకాయలు కానీ వేసుకున్నాను. ఇవన్నీ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటాం. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటాము. బాగా ఇట్లా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకున్నాము. కొద్దిగా నూనె కావాలంటే వేసుకొని అందులోకి వెల్లుల్లిపాయలు మనం కట్ చేసి పెట్టుకుని ఎర్రగడ్డ వేసుకుంటాం. వీటిని కానీ బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి టమాటా కానీ వేసుకున్నాను. చింతపండు కొద్దిగా ఒక మన పులుపుకి తగినట్టు వేసుకోవచ్చండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు చింతపండు వేసుకోవచ్చు, లేకపోతే ఈ టమాటా పులుపు కానీ సరిపోతుంది. కొద్దిగా పసుపు వేసి బాగా ఇట్లా ఫ్రై చేసుకుంటాం. ఇప్పుడు ఉప్పు కానీ వేసేసుకుంటామండి. టమాటా తొందరగా మెత్తబడుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న ధనియాలు, మిరపకాయలు, జీలకర్ర వేసుకుంటాము. ఇది పౌడర్ చేసుకుంటామండి కొద్దిగా కచ్చాపచ్చాగా ఇట్లా చేసుకున్నాము. టమాటాలు కానీ బాగా ఉడికినాయి చూడండి, మంచిగా కరిగిపోతున్నాయి. ఇంతవరకు బాగా చేసుకొని చల్లారి పెట్టుకుంటాము. టమాటాలు చల్లారినాయండి. ఇప్పుడు ఆ పౌడర్ కొట్టుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లోకి ఇది కానీ వేసేసుకుంటాం టమాటాలు కానీ.
ఇది ఒకసారి గ్రైండ్ చేసుకుంటాము. ఆ నీళ్ళు కానీ కొద్దిగా వేసుకుంటామండి. నేను పెనుంలోకి నీళ్ళు వేసి వేసేసాను మిక్సీ జార్లోకి. బాగా గ్రైండ్ చేసుకున్నాము చూడండి బాగా. ఇప్పుడు మనం ఎంచుకున్న అది పుదీనా వేసుకుంటామండి. పుదీనా ఇప్పుడు పుదీనా వేసుకొని పల్స్ మోడ్లో ఒక రెండు మూడు సార్లు చేసుకుంటే బాగా ఇట్లా గ్రైండ్ అయిపోతుందండి. చూడండి కొద్దిగా ఆకులు కనబడుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి పోపు పెట్టుకుంటాము. పోపు గెంటు పెట్టుకున్నాను. ఇందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండు మిరపకాయలు వేసుకుంటామండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయినాయంటే మనం చట్నీలోకి వేసేసుకుంటాం. మనకి పుదీనా టమాటా చట్నీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలే కానీ సూపర్ ఉంటుందండి. మనం పొద్దున ఈ చట్నీ చేసుకున్నామంటే పొద్దున ఇడ్లీకి తినచ్చు, మధ్యాహ్నం అన్నానికి తినచ్చు, రాత్రి చపాతీ కానీ తినచ్చు, జొన్న రొట్టి ఏదైనా కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు ఇడ్లీకి తింటున్నానండి. చాలా పుల్ల పుల్లగా కారంగా ఆ పుదీనా ఫ్లేవర్తో చాలా టేస్ట్గా ఉండింది. మీరు ఇట్లనే చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి పెట్టినామంటే ఇంక రోజంతా సరిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఓకే వ్యూవర్స్, మీరు ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేనైతే ఈరోజు ఇడ్లీతో ఈ పుదీనా చట్నీ తింటున్నానండి. చాలా టేస్ట్గా ఉండింది. Okay viewers, bye.